హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా చేసుకునే చుక్కాకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎందుకంటే ఇప్పుడున్న కాలంలో ఆకుకూరలను మనం బాగా అవాయిడ్ చేస్తుంటాం కదా, ఇది చాలా టేస్టీగా ఈజీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. ముందుగా ఒక కట్ట చుక్కాకు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజ్ టమోటా, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద సైజ్ ఆనియన్, కొద్దిగా కరివేపాకు. ఫ్రెండ్స్, నేను మీకు వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం.
గ్యాస్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో మనం పోపు దినుసులు వేసుకుందాం. ఆపేమే. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. ఇవి కూడా బాగా కలుపుకుందాం. ఆనియన్స్ కూడా బాగా వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మనం టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇందులోనే కొద్దిగా పసుపు, కల్లుప్పు వేసుకొని బాగా మగ్గించుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటాస్ కూడా బాగా మగ్గిపోయాయి. ఇందులో మనం కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న చుక్కాకు వేసేసుకుందాం. దీన్ని కూడా కలుపుకొని బాగా మగ్గించుకుందాం. ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసుకుందాం. ఇందులో మనం కారం ఏది యాడ్ చేయం ఫ్రెండ్స్, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అదే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం.
చూసారు కదా ఫ్రెండ్స్, మన చుక్కాకు పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, హెల్తీగా ఫైవ్ మినిట్స్లో చేసేసుకునే చుక్కాకు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి.